కాంగ్రెస్ సభ్యులే స్పీకర్ ను అవమానించినట్లుగా మాట్లాడుతున్నారని, ఆ పార్టీ నేతలు మాటలు విచిత్రంగా ఉన్నాయని బీఆర్ఎస్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద ఆయన మాట్లాడారు. సభలో అందరికీ సమాన హక్కులు ఉంటాయన్నారు. స్పీకర్ అంటే తమకు అపారమైన గౌరవం ఉందన్నారు. కేసీఆర్ కు చాంబర్ లేకుండా చేసినా తాము భరించామని, పీఏసీ చైర్మన్ మాకు వచ్చేదైనా వారే గుంజుకున్నారన్నారు. రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ స్ట్రైచర్ పై ఉన్నారని, మార్చురీకి వెళ్తారని ఎలా అంటారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరైనా ఎదుటి వారి చావు కోరుకోవడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. గడ్డం ప్రసాద్ గౌరవప్రదమైన పోస్టులో ఉన్నారన్నారు. ఆయనను వ్యక్తిగా చూశామని, ఆయన కులం మతం చూడలేదని, తాము సభకు రావద్దని అనుకుంటున్నారా, చెబితే తాము ఆలోచిస్తామన్నారు. ఆ తర్వాత మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడారు. సభలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షాల గొంతు నొక్కాలని చూస్తున్నారన్నారని, సభలో అందరూ సమానమే, అందరికీ సమాన హక్కులు ఉంటాయన్నారు. తాము స్పీకర్ ని అవమానించలేదన్నారు. నిన్న రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై చేసిన వ్యాఖ్యలను డైవర్ట్ చేయడానికి ఇవన్నీ మాట్లాడుతున్నారన్నారు. రైతులకు ఇచ్చిన హామీలు ఏమి అమలు చేశారో, హామీలు అమలు చేయడం లేదని ప్రశ్నించినందుకు మా గొంతు నొక్కాలని చూస్తున్నారన్నారు. అసెంబ్లీ మీడియా పాయింట్లను మమ్మలను మాట్లాడకుండా చేసే కుట్ర చేస్తున్నారని, ఒక్కరు కాదు ఇరవై మంది ఎమ్మెల్యేలు మంది ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
నిన్న కూడా చూస్తే ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, స్టేచర్ స్టేచర్ అని స్ట్రక్చర్ మీద పండుకుండని, తర్వాత మార్చూరి పోతాడని ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక మహానాయకుడు, పది సంవత్సరాలు అద్భుతమైనటువంటి పరిపాలన అందించినటువంటి కేసీఆర్ గారు పట్టుకొని మార్చూరికి అంటే ఎవరైనా కానీ, ఏ నాయకుడు ఎంతటి నాయకుడైనా కానీ ఎదుటివారి చావును కోరుకునేటువంటి నాయకుడిని ఎక్కడైనా చూస్తామా మనం? ఈ రోజు ఏంటంటే ప్రతిదీ డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు మీడియా పాయింట్ దగ్గర కూడా మేము మాట్లాడనీకి వస్తే అక్కడ కూడా మాట్లాడనీయకుండా వాళ్ళందరూ ఒకరికొకళ్ళు వచ్చి మాట్లాడేటువంటి కార్యక్రమాలు చేయడం కూడా మీరు చూస్తూ.